హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి స్పెషల్ ఏంటంటే, ఈరోజు మా పెళ్లి రోజు. ఈ పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ సాయిబాబా టెంపుల్కి వచ్చేసినాం. కొబ్బరికాయ తీసుకుంటుంది మా మేడం. ఏమంటే టెంపుల్కి వెళ్దాం.
ఈ సాయిబాబా టెంపుల్ వచ్చేసి గోదావరి ఒడ్డున ఉన్నది. పూర్తిగా ఇక్కడ నుంచి చూస్తే ఇలా గోదావరి కనిపిస్తుంది టెంపుల్ దగ్గర నుంచి. సాయిబాబా టెంపుల్ మెయిన్ ద్వారం. మెయిన్ ద్వారం ముందే ఇక్కడ సాయిబాబాది ఇలా వండుకున్నటువంటి విగ్రహం ఉన్నది. టెంపుల్కు వెళ్ళగానే లోపల సాయిబాబా విగ్రహానికి ముందు ఇలా సాయిబాబా పాదాలు, లింగం మీద ఉన్నటువంటి సాయిబాబా చిన్న విగ్రహం. ఇది మెయిన్ సాయిబాబా గుడిలోని సాయిబాబా విగ్రహం. మొత్తానికి సాయిబాబా గుడికి వెళ్ళి అర్చన చేయించి మొక్కుకున్నాము. సాయిబాబా గుడిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి కానీ ఇతర దేవతామూర్తులు కానీ చూడండి.
పెళ్లి రోజు సందర్భంగా మరీ పెద్ద కాదు కానీ చిన్న సింపుల్గా ఒక కేక్ కట్ చేసినాము. ఆ రోజు గుర్తుగా ఉండాలని, అలాగే చిన్న చిన్నగా సెలబ్రేషన్ చేసుకుంటే అవి మనకు ఎప్పటికీ తీపి గుర్తులుగా ఉండిపోతాయని అలా చిన్న కేక్ తెచ్చి దాని మీద స్పార్కిల్ పెట్టేసి ముట్టించి తర్వాత కేక్ కట్ చేసినాము.
Happy wedding anniversary day, mummy. Happy anniversary.
మా ఇంట్లోని వాళ్ళ మాత్రమే ఈ సెలబ్రేషన్ చేసుకున్నాము. మేము మా ముగ్గురు పిల్లలు మాత్రమే ఇందులో ఉన్నాము. ఈ సెలబ్రేషన్ చేసినప్పుడు మరీ చిన్నగా అన్నట్టు సింపుల్గా చేసినామా, గుర్తుండిపోయిందా అన్నట్టుగా చేసిన, మరీ హంగామాతో కాకుండా సింపుల్గా ఉంటుంది, ఇలా ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఉంటుంది అన్నట్టుగా మా ఇంటి వాళ్ళు మాత్రమే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము ఆ పిల్లలతోని.
Happy wedding anniversary day. ప్రేమపూర్వక వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
Happy wedding anniversary.
తెలుగులో, ఇంగ్లీష్లో, అన్నిట్లలో. రండి రా.
పెడుతున్నారు మీరు. గిట్లా వాళ్ళకు బ్రెడ్ వచ్చేటట్టు తీసి అంత కేక్ క్రీమ్ కాకుండా.
క్రీమ్ ఎందుకు తీసినావు? క్రీమ్ ఉండాలంటే.
సరకం వస్తుందా? అటు. పోనీ, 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 పోనీ.
మంచి ప్లేస్.
సంతరారా.
స్ప్రే కొట్టుడిగా.
ఎవరు? చాలు, చాలు, స్లో వస్తుంది.
ఇది చూడే.
మరి పెళ్లి రోజు మామూలుగా సింపుల్గా కేక్ కట్ చేసి అయిపోగొట్టుకున్నాం. ఎవరికే చూస్తున్నది మా మేడం, ఏదో ఒకటి తేకపోతాడా, ఈసారి తేలేదు అన్నట్టుగా చూసింది కదా. ఇప్పుడు సర్ప్రైజ్ ఇద్దామా అంటే ఆ రోజు అందలేదు, కాకపోతే తెల్లారి అందింది కాబట్టి ఇప్పుడు ఇస్తున్నా. అసలు తెలియదు ఇప్పటిదాకా. ఇప్పుడు పెళ్లి రోజు అయిపోయి 2-3 డేస్ అయిపోతుంది కదా, ఇవాళ ఇస్తా సర్ప్రైజ్. ఒకసారి చూసిద్దామా ఎట్లా ఉంటుందో ఫీలింగ్ చూద్దాం. ఏం చేస్తున్నావు? రెడీ అయినావా? పెళ్లి రోజు గిఫ్ట్ వద్దా? పెళ్లి రోజు గిఫ్ట్ వద్దా?
నువ్వు ఇయ్యలే కదా.
మరి ఎదురు చూసినావా రోజు?
చూసినా.
మరి
పోయిన సంవత్సరం ఇచ్చారు కానీ ఈసారి
ఇప్పుడు సర్ప్రైజ్ నీకు మళ్ళీ ఒకటి.
నిజంగానా?
ఆ.
ఏది? నిజంగా?
నిజంగానే. ఎట్లా ఏదనుకుంటున్నావు?
చూపి.
గెస్ చేయి.
మళ్ళీ గోల్డా?
గోల్డ్దా? గోల్డ్ కాదా? గోల్డ్ అయితే ఏంటిది?
చీరనా?
గోల్డ్ అయితే ఏంటిది అన్న
గోల్డ్ అయితే రింగా? రింగా?
చూపెట్టనా?
నిజంగానేనా?
నిజంగానే. అబద్ధం అయితే సర్ప్రైజ్ అనేది వీడియో ఎందుకు తీస్తా?
అయ్యో అవునా?
రియల్గా ఆ రోజు అందలేదు.
చూపి.
నైట్ వరకు ఇస్తాడు ఇస్తాడు అంటే ఇవ్వలేదు. తెల్లారి ఇంకో రోజు అంటే నిన్న వచ్చింది, అందుకోసం ఇవాళ.
చూపి చూపి చూపి.
నిజంగానే పెట్టనా? ఏంటిది సర్ప్రైజ్? నువ్వు నమ్మలే కదా.
ఆహా, నిజంగానా? అట్టిగానే.
చూడ, అందుకే ఆ రోజే సర్ప్రైజ్ ఇద్దరు కానీ టక్క టక్క తొందర తొందరగా వన్ డే ముందే ఇచ్చుట్లా అందలేదు. తర్వాత పెళ్లి రోజు ఇస్తా అన్న నైటు, అది అందలేదు. చివరికి అయితే మరుసటి రోజు ఇచ్చిండు. ఈ రోజు 2-3 రోజుల తర్వాత
నిజంగానేనా?
చూసా పండు. ఇక ఉంగరం లేకుండే మరి చైన్ లాంటి ఉండే కానీ అందులో పెళ్లి ఉంగరం లేకుండే దాని మోడల్ చేయించడం అందుకోసం ఇప్పుడు ఇది చూస్తున్నారా?
సర్ప్రైజ్. నిజంగా సర్ప్రైజే, మనం చెప్పలే.
ఇక అప్పుడు కాలేదు కాబట్టి సర్ప్రైజ్గా అయినాకనే చెప్దామని చెప్పలేదు. ఇక ఇదొకటి సర్ప్రైజ్ గిఫ్ట్.
సూపర్, నిజంగా సర్ప్రైజ్. సూపర్. నాకైతే నిజంగానే సర్ప్రైజ్ అబ్బా.
మొత్తానికి అయితే చిన్నదో పెద్దదో కానీ ఒకటి సర్ప్రైజ్గా ఉండాలని, ప్లస్ ఆమెకు లేనిది ఇక్కడ తెచ్చి ఇచ్చినాను. ఇదే పెళ్లి రోజు గిఫ్ట్ మాది సర్ప్రైజ్. ఇంకా పోయినసారి కంటే కొద్దిగా ఎక్కువ అన్నట్టు. ఇది అసలు అనుకోలేదు. ఇప్పుడు మ్యారేజ్ డే రోజు చూసింది ఎదురు, ఆ రోజు ఏమి ఇవ్వకుండా లేదనుకుంది. కానీ ఈ ఇట్లా 2 రోజుల తర్వాత అన్నట్టుగా ఉంటుంది అనుకోలేదు. ఇది ఇంకా సర్ప్రైజ్ అనిపించింది. మొత్తానికైతే పెళ్లి రోజు కాకుండా పెళ్లి రోజు అయిపోయిన తర్వాత గిఫ్ట్ ఇవ్వడం జరిగింది.
సూపర్.
ఇదో చిన్న చిన్న అంటే ఒకేషన్స్లో చిన్న చిన్న బహుమతులు అన్నట్టు, ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడైనా ఇలా ఇచ్చుకుంటే ఇంకా బాగుంటుంది. జీవితంలో ఏదో చిన్న చిన్నగా ఉన్నా కానీ గొడవలు ఇటువంటి వారితో ఇంకా సంతోషంగా ఉంటుంది. ఓకే, బాయ్ మరి.
గిఫ్ట్.